సడన్గా అనుకోకుండా మార్నింగ్ పిల్లలు స్కూల్కి పంపించినాక ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. నేను మామ అయితే ఊరికి వెళ్ళిపోయాము. మా రిలేషన్స్లో అయితే ఒకరు ఎక్స్పైర్ అయ్యారు అని చెప్పేసి ఇంకా ఇంటికి వెళ్ళిన ఎమ్మడే చాలా బాధ అనిపించింది మా ఇల్లుని చూసుకుంటే. అసలు ఈ వరకల్లా సగం అయిపోతుండే, మాకైతే ఫస్ట్ పేమెంటే పడలేదు. ఫస్ట్ ఏమో ఇల్లు కాకముందుకేమో మీరు వన్ మంత్లోనే బేస్మెంట్ అయిపోగొట్టాలి, మీకు డబ్బులు అయితే ఎమ్మడే పడతాయి అది ఇది అని చెప్పారు. మాకు బేస్మెంట్ అయ్యి దగ్గర దగ్గర త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుంది. ఇప్పటికి ఇంకా ఫస్ట్ బిల్లు కూడా మాకు రిలీజ్ అయితే కాలేదు. ఇంకా చాలా బాధ అనిపించింది ఇల్లుని అట్లా చూసేసరికి. కన్ఫామ్గా వీక్లీ ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ అన్నా మేము మా ఊరి సెక్రటరీకి ఇంకా ఏఈకి అయితే కాల్ చేస్తున్నాము బిల్ పేమెంట్ గురించి. వాళ్ళు అవుతుంది అవుతుంది అని చెప్తున్నారు కానీ ఎప్పుడు అవుతుందో ఏమో. ఇంకా వచ్చే దారిలో అయితే ఇదైతే రేవంత్ రెడ్డి సార్ వాళ్ళ ఊరు. అసలు ఎంత బాగా అయిందో. ఒకప్పుడు ఇటు నుండి వెళ్ళాలంటే చాలా భయం అవుతుండే, ఇప్పుడైతే మొత్తం సోలార్ లైట్స్ అయితే ఇంకా ఊరు నుండి మన హైదరాబాద్ హైవే ఎక్కే దగ్గర అయితే సోలార్ లైట్సే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు అస్సలు భయం లేదు. ఇంకా ఫస్ట్ టైం సబ్స్క్రైబ్.